మోటూరి హనుమంతరావు, బొమ్మారెడ్డి గొప్ప వ్యక్తులు వాళ్ళు, వాళ్ళ పేర్లతో ఇచ్చే అవార్డుల ప్రదానోత్సవం. ముందుగా prajasakti 44వ వార్షికోత్సవ సందర్భంగా prajasakti ఎడిటర్ తులసిదాస్ గారికి, సిబ్బంది చాలామంది ఉన్నారు. ఆ నిర్వహణలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున, ఇక్కడ ఉన్న వారందరి తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు అవార్డు గ్రహీతలు కొద్దిసేపట్లో వేదిక మీదకి వస్తారు. వారికి కూడా మనందరం కరతాళ ధ్వనులతో హృదయపూర్వకంగా అభినందన తెలియచేద్దాం. మిత్రులారా, నేను ఒక 2-3 విషయాలు ప్రస్తావన చేస్తాను. మొదటిది, ఆధునిక ప్రజాస్వామ్యం. ఆధునిక ప్రజాస్వామ్యంలో పత్రికల పాత్ర మనందరికీ తెలుసు. వాస్తవంగా ప్రజాస్వామ్యం అన్నప్పుడు 3 పిల్లర్స్ మీద ఆధారపడి ఉంటుందని చాలామంది చెప్పారు. మాంటెస్క్యూ అని చెప్పేసి ఫ్రెంచ్ ఫిలాసఫర్, ఆయన పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఆయన theory of separation of powers అని ప్రతిపాదించాడు. అంటే ప్రజాస్వామ్యంలో ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ, అంటే కార్యనిర్వాహక వర్గం, శాసన నిర్మాణ శాఖ, న్యాయశాఖ, ఈ మూడింటి మధ్య అధికార విభజన జరగాలి. ఆ అధికార విభజన స్వతంత్రంగా పనిచేయాలి. అది ప్రజాస్వామ్యానికి పునాది అని చెప్పారు. ఆ తర్వాత కాలంలో ఫోర్త్ పిల్లర్, నాలుగో పిల్లర్ అని, నాలుగో పిల్లర్గా మీడియా లేదా పత్రికా రంగం వచ్చింది. అందుకనే దీన్ని మనం ఫోర్త్ ఎస్టేట్ అని, ఫోర్త్ ఎస్టేట్ అని పత్రికా రంగాన్ని మొత్తాన్ని పిలుస్తుంది. ఇప్పుడు కొత్త వర్డ్ వచ్చింది, మీరు అందరూ వినుంటారు, ఫిఫ్త్ ఎస్టేట్ అంటే సోషల్ మీడియా వచ్చేసింది. ఇప్పుడు సోషల్ మీడియాని ఫిఫ్త్ ఎస్టేట్ అని. సో నేను చెప్పదలుచుకున్న అంశం, ప్రజాస్వామ్యం యొక్క మనుగడ, ప్రజాస్వామ్యం కొనసాగటం ఈ 4 పిల్లర్స్ మీద, ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ, మీడియా, ఈ 4 పిల్లర్స్ మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు చూడండి, సాధారణంగా మనం పాశ్చాత్య దేశాలు, బ్రిటను, ఫ్రాన్సు, జర్మనీ, ఇటలీ, ఇవన్నీ యూరోపియన్ కంట్రీస్. ఈ దేశాల్లో మీకు సైనిక తిరుగుబాట్లు ఇవి పెద్దగా కనపడవు మీకు. అక్కడ ఈ 4 పిల్లర్స్ కూడా స్ట్రాంగ్గా కొనసాగుతుంది. ఇప్పుడు అదే మన చుట్టూ చూడండి, మొన్న బంగ్లాదేశ్లో సైన్యం తిరుగుబాటు చేసింది. షేక్ హసీనా కరెక్ట్గా చేసింది, అది నేనేం చెప్పట్లేదు, కానీ ఒక సైన్యం తిరుగుబాటు చేయగలి. పాకిస్తాన్లో తరచుగా సైన్యం తిరుగుబాటు చేస్తుంది. బర్మాలో అంగ్సాన్ సూకీ పెద్ద పోరాటం చేసింది, మళ్ళీ ఆవిడ జైల్లో పెట్టింది సైన్యం. మన చుట్టూ ఉన్న దేశాల్లోనే చూస్తే, అంటే ఈ దేశాల్లో ఎక్కడా కూడా ఈ 4 పిల్లర్స్ స్ట్రెంగ్తన్ కాలేదు, పౌర సమాజం స్ట్రెంగ్తన్ కాలేదు.
మన దేశంలో అనేక బలహీనతలు ఉన్నప్పటికీ కూడా స్వాతంత్రోద్యమ కాలం నుంచి కూడా ఆ వారసత్వం కొనసాగింది. పత్రికల వారసత్వం కూడా కొనసాగింది. స్వాతంత్రోద్యమ కాలంలోనే అనేక పత్రికలు మనం చూసాం. ద హిందూ, బహుశా నేను నా వరకు నేను వ్యక్తిగతంగా భారతదేశంలో నేను లైక్ చేసే పేపర్ ఏంటంటే ప్రజాశక్తి కాకుండా నేను చెప్తాను హిందూ. కొన్ని గొప్ప సాంప్రదాయాలు నెలకొల్పిన పత్రిక అది. ఈ రోజుకి ఆ సాంప్రదాయాలు నా పత్రిక కొనసాగిస్తుంది, హిందూ పత్రిక. అలాగే అంటే నేను హిందూ కానీ ప్రజాశక్తి కానీ చదవటం 1980లో ప్రారంభించా. 80 అంటే 44. ఈ రోజుకి ఆ రెండు పత్రికలు చదవని రోజు ఉండదు, అవి కనుక వస్తే సెలవు లేకుండా. అంటే గొప్ప సాంప్రదాయాలు నెలకొల్పిన పత్రిక అది. అలాగే జాతీయోద్యమ కాలంలో అనేక పత్రికలు తెలుగులో, కృష్ణా పత్రిక, భారతి, ఆంధ్ర పత్రిక ఇవన్నీ కూడా మనం రావటం చూసాం. ఆ వారసత్వం కొనసాగింది స్వాతంత్ర్యం వచ్చి. అందుకని ఇవాళ భారతదేశంలో ఎంత సోషల్ మీడియా వచ్చినా, ఎంత మనం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చి మన జీవితాలను ప్రభావితం చేసినా, పత్రికలను చదివే వాళ్ళ సంఖ్య ఇంకా గణనీయంగా కొనసాగుతూనే ఉంది. మనం వాటిల్లో చూసేస్తున్నాం న్యూస్, అయినప్పటికీ అలాంటి పత్రికల్లో తెలుగులో, తెలుగునాట ఒక గొప్ప చరిత్రను సృష్టించిన పత్రిక ప్రజాశక్తి అనేది మనందరం ఒప్పుకోవాల్సినటువంటి విషయం. నా వరకు నేను 1981లో ఆంధ్ర యూనివర్సిటీలో స్టూడెంట్స్ యూనియన్ సెక్రటరీగా పనిచేశాను, ఎస్ఎఫ్ఐలో పనిచేశాను. ఆ సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో స్టూడెంట్స్ యూనియన్కి ఎస్ఎఫ్ఐ తరఫున నేను ఇంకా కొంతమంది మన వాడు సుధాకర్ అని విశాఖపట్నంలో ఉంటున్నాడు, మేమందరం కూడా గెలుపొందాం. అప్పుడు పేపర్ ప్రజాశక్తి వీక్లీ వచ్చేది అనమాట, టేపులాయిడ్ సైజు, ఆ సైజులో వీక్లీ వచ్చేది. నా మొట్టమొదటి ఫోటో అందులోనే చూసుకున్నాను నేను. ఆ పేపర్ వరకు ఇప్పటికే ఇంకా దాచిపెట్టుకున్నా, ఎందుకంటే మొదటి ఫోటో కాబట్టి. అంటే అప్పటి నుంచి చూశానని చెప్పడానికి మీకు చెప్తున్నా. ఆ తర్వాత దినపత్రికగా మారటం, దాని ప్రస్థానం, అనేక ఎడిషన్లు రావటం, ఇదంతా కూడా ఎగ్జిబిషన్లో కూడా పెట్టారు. రెండో విషయం నేను ముఖ్యంగా ప్రస్తావించదలుచుకుంది, పత్రికలు కొన్ని వందల వేల పత్రికలు మనం చూస్తున్నాం అనేక భాషలు. అది ఇంగ్లీష్ భాష ఉంది, హిందీ ఉంది, తెలుగు ఉన్నాయి, లేకపోతే మలయాళంలో మలయాళీ మనోరమ లాంటి పత్రికలు ఉన్నాయి, అనేకమైనవి ఉన్నాయి. ఇవన్నీ ఒకటి కాదు, ఈ పత్రికలన్నీ ఒకటి కాదు. ఈ సమాజం యొక్క వర్గ పొందిక పత్రికల్లో కూడా కనపడుతుంది, వర్గ ప్రయోజనాలు కూడా పత్రికల్లో కూడా కనపడతా ఉంటాయి. ఆ పత్రిక ఏ వర్గ ప్రయోజనాలను ప్రతిబింబిస్తుంది, ఏ వర్గ ప్రయోజనాలను ముందుకు తీసుకెళ్తుంది. ఇవాళ మనం చూస్తున్నాం చాలా పత్రికలు చాలా ఛానల్స్ ప్రైవేట్ యజమానులే కంట్రోల్ చేస్తుంది. అదానీ బోల్డ్ ఛానల్స్ని కంట్రోల్ చేస్తున్నాడు. గౌతమ్ అదానీ చాలా, ఇప్పుడు ఎన్డీటీవీ లాంటి బహుశా ఆయన చేతుల్లోనే వెళ్ళిపోయినాయి. ఎన్డీటీవీ అంటే మనకు తెలుసు, ఒకప్పుడు ప్రణయ్ రాయ్ దాన్ని అద్భుతంగా నడిపినటువంటి ఛానల్, అలా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. అలాగే అంబానీ కొన్ని పత్రికలు కంట్రోల్ చేస్తుంది. అలాగే తెలుగులో కూడా పత్రికలు ఏ విధంగా వస్తున్నాయో మన అందరం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మరి prajasakti గొప్పదనం ఏమిటి? నువ్వు ఎవరి ప్రయోజనాలు రిఫ్లెక్షన్ చేస్తున్నావు, ఎవరి ప్రయోజనాలు ముందుకు తీసుకెళ్తున్నావు? prajasakti నినాదంలోనే అది కనపడుతుంది. ఏమిటి prajasakti నినాదం? ప్రతి అక్షరం ప్రజల పక్షం. ఈ నినాదానికి మన అందరం హర్షం ప్రకటించాలి. మన అందరం కూడా కర్తాళ ధ్వనులతో దానికి అభినందన చేయాలి. ఆ స్లోగన్ మనం తీసుకున్నాం. ప్రతి అక్షరం ప్రజల పక్షం. నువ్వు ఎవరి తరఫున ఆలోచిస్తున్నావు? ఎవరి తరఫున ఆలోచిస్తున్నావు? ఎవరి తరఫున నువ్వు పత్రికలో విషయాల్ని నువ్వు ముందుకు తీసుకెళ్తున్నావు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. 5-6 పత్రికలు చదువుతాం మనం. నాకైతే 7 పేపర్లు వస్తాయి రోజు, అన్నీ చూస్తాను. ఈనాడు చూస్తాం, ఓ సాక్షి చూస్తాం, ఓ హిందూ చూస్తాం, ఓ prajasakti చూస్తున్నాం, ఇంకా ఇతరమైన వస్తాం. చూస్తే స్పష్టంగా ఎడిటోరియల్స్లో కానీ ముఖ్యమైన వ్యాసాల్లో కానీ స్పష్టమైన తేడా మనకు కనపడతాం. జరిగిన సంఘటనల మీద స్పందించే తీరు కూడా మనకు కనపడతాం. ఒక 5-6 అంశాలు స్పందించిన తీరు మీ దృష్టికి తీసుకొస్తాను. ఉదాహరణకి పాలస్తీనా సమస్య ఉంది. 2023 అక్టోబర్ 7వ తేదీన 2023 అక్టోబర్ 7వ తేదీన హమాస్ అనే సంస్థ ఇజ్రాయెల్ మీద దాడి చేసింది. కొన్ని వందల మంది చచ్చిపోయారు, కొన్ని వందల మందిని బందీలుగా పట్టుకుంది. ఇది జరిగిన సంగతి. అప్పటి నుంచి ఈ రోజు దాకా ఇజ్రాయెల్ పాలస్తీనా మీద, గాజా మీద, రఫా మీద దాడి చేసి ఇప్పటికి 45,000 మందిని చంపేసింది. ఈ 45,000 మందిలో 5-6 వేల మంది చిన్నపిల్లలు ఉన్నారు. ఇప్పుడు అక్కడ మందులు లేవు, నీళ్లు లేవు, ఏమీ లేవు. ఈ వార్త మీరు మెయిన్ స్ట్రీమ్ పత్రికల్లో ఈ 100 రోజులుగా వచ్చిన వార్తలు చూడండి, ప్రజాశక్తిలో వచ్చిన వార్తలు చూడండి, ప్రజాశక్తిలో వచ్చిన ఆర్టికల్స్ చూడండి. నిజమే, హమాస్ అలా చేయటం దుర్మార్గమే, కానీ తర్వాత జరిగిన దుర్మార్గం, కానీ గత 100 ఏళ్ళుగా జరిగిన దుర్మార్గం ఏంటి? 100 ఏళ్ల క్రితం ఈ భూమి మీద మ్యాప్లో పాలస్తీనా అనే రాజ్యం ఉంది. ఇవాళ ఇజ్రాయిల్ ఉంది, పాలస్తీనా అనే రాజ్యం లేదు. ఎందుకు ఏర్పడలేదు? అది చెప్పాలి కదా. ఎవరు చెప్పారు అది? ఎవరు చెప్పలే. కానీ ప్రజాశక్తిలో అనేక వ్యాసాలు వచ్చింది, అంటే అంతర్జాతీయంగా మనం చూసినాం. అలాగే వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ పత్రికలు మొత్తం జాతీయ స్థాయిలో అధికారంలో ఉన్న ఆలోచనలు ముందుకు తీసుకెళ్తారు.
భారత్ 2047 నాటికి వికసిత్ భారత్, 2047 నాటికి ఈ భూమి మీద మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. కానీ రెండో భాగంలో భారతదేశం ఏమిటి, భారతదేశంలో మానవాభివృద్ధి ఎలా ఉంది, భారతదేశంలో ఇంక్లూజివ్ గ్రోత్ ఎలా ఉంది, భారతదేశంలో ఎస్సీ ఎస్టీలు ఎలా ఉన్నారు, పేదవాళ్ళ జీవితం ఎలా ఉంది, వైద్య ఆరోగ్య సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఎవరు చెప్పాలి ఇవి? మెయిన్ స్ట్రీమ్ పత్రికలు ఏమైనా చెప్తున్నాయా? చెప్పట్లేదు కదా. ప్రజల పక్షం అంటే అదే కదా. ప్రజలు నిజంగా ఎటువంటి జీవన ప్రమాణాలు కలిగి ఉన్నారో చెప్పగలగాలి కదా. అలాగే మనం ఇప్పుడు andhrapradesh చూస్తున్నాం. andhrapradesh విడిపోయింది, హిస్టారికల్ రీజన్స్ మనం కాదండి. విడిపోయిన సందర్భంగా భారతదేశ పార్లమెంట్ భారత andhrapradesh విభజన చట్టం అని చేసింది. విభజన చట్టంలో కొన్ని హామీలు ఇచ్చారు. కడపలో ఉక్కు కర్మాగారం కట్టాలి, రాజధాని కట్టాలి, ఇవి అవి అని. ఈ హామీలు ఏమిటి, ఎంతవరకు అమలు జరిగినాయి? నేను చెప్తున్నాను, మెయిన్ స్ట్రీమ్ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన తెలుగు పత్రిక ఒక్క వ్యాసం కూడా రాయలేదు ఈ 10 ఏళ్లలో. నేను ఛాలెంజ్ చేస్తాను, ఒక్క వ్యాసం. విభజన హామీలు ఎంతవరకు అమలు జరిగినాయి, ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వాల, ఒక్క వ్యాసం కూడా రాయలేదు. అన్యాయం కదా అది. మీరు నచ్చిన వ్యాసాలు రాసుకోండి, కానీ రాయాలి కదా. అందుకని అది ఎవరు రాయగలిగాం? మనం ఎంతమంది చదివినా మన పత్రికలో ప్రజాశక్తిలో మనం రాయగలిగాం. ఇంకా రెండు ఉదాహరణలు చెప్తాను మీకు. ఇవాళ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరగాలని అందరం కోరుకుంటున్నాం. నేను కోరుకుంటున్నా, మీరు అందరూ కోరుకుంటున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరిగితే గోదావరి నదిలో వృధాగా వెళ్ళిపోతున్న 320 టీఎంసీలు నీళ్లు వాడుకోవచ్చు. 8 లక్షల ఎకరాలకు కొత్తగా నీళ్లు వస్తాయి. 20 లక్షల ఎకరాలకు ఆయకట్టు స్థిరీకరణ జరుగుద్ది. 900 గ్రామాలకు మంచినీళ్ళు వస్తాయి. 950 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. పోలవరం కుడి కాలువ ద్వారా 80 టీఎంసీల నీళ్లు కృష్ణానదిలోకి వస్తాయి. ఎడమ కాలువ ద్వారా విశాఖపట్నానికి నీళ్లు వెళ్తాయి. ఇదంతా అవసరం, ఎవరం కాదంటల్లాం. విభజన చట్టంలో రాశారు. కానీ విషయం ఏంటి? పోలవరం 72% పూర్తి చేసామని ఒక ఆయన, తర్వాత 2-3% కూడా అవ్వలేదని ఇంకో ఆయన, నేను చాలా చేశాను ఇంకో ఆయన. కానీ మొత్తం ఎపిసోడ్లో కీలకమైన అంశం ఏంటి? కీలకమైన అంశం ఏంటి చెప్పండి మీరు? నిర్వాసితుల గురించి మెయిన్ స్ట్రీమ్ పత్రికలు ఒక పత్రిక అయినా సరే రాసిన ఒక వ్యాసం కానీ ఒక న్యూస్ కానీ మీరు చూపించండి ఎవరైనా కానీ.
నిర్వాసితుల గురించి వాస్తవంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గమనించాల్సింది ఏంటి? 2017లో పోలవరం ప్రాజెక్టు యొక్క అంచనాలు రివైజ్ చేసినప్పుడు 55,000 కోట్లు ఖర్చు అవుతుందని నిర్ణయం. 55,000 కోట్లు. 55,000 కోట్లలో 33,000 కోట్లు ఆర్ఆర్ఏ. ఆర్ఆర్ అంటే నిర్వాసితులకు పునరావాసం కల్పి, అంటే మోర్ దాన్ 50%. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ 72% పూర్తయిందని చెప్పిన వాళ్ళు నిర్వాసితులు ఎంత శాతం అయింది? 12% కూడా అవ్వలేదు. 12% అయింది. లక్షలాది మంది నిర్వాసితులు అక్కడ గోదావరికి మొన్న వరదలు వస్తే ఎన్ని ఇబ్బందులు పడ్డారు. మరి నిర్వాసితుల యొక్క సమస్యలు ఎవరు ముందుకు తీసుకెళ్ళాలి? ఎవరు ముందుకు తీసుకెళ్ళాలి? ఎవరు మాట్లాడుతున్నారు? ఏ పత్రికలో రాస్తున్నారు? ఇంకో అంశం చెప్తా. ఇప్పుడు రాజధాని నిర్మాణం జరగాలి. మనకు అన్యాయం జరిగింది, రాజధాని నిర్మాణం జరగాలి. ఏ రాజధాని నిర్మాణం జరగాలి? కార్పొరేట్ రాజధానా, ప్రజా రాజధానా? భూ సమీకరణ చేశారు, తప్పో రైటో జరిగింది. కానీ అక్కడ పర్మనెంట్ బిల్డింగ్స్, పాలనాపరమైన పాలనా రాజధాని కావాలి, ప్రజా రాజధాని కావాలి, పర్మనెంట్ బిల్డింగ్స్ నిర్మించాలి. వాస్తవంగా ఎందుకని చెప్తున్నానంటే, మొన్న శ్వేతపత్రం ఇచ్చారు రాజధాని మీద. 7 శ్వేతపత్రాలు రిలీజ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ 7 శ్వేతపత్రాల్లో సారాంశం ఒకటే, 2014 2019 స్వర్ణయుగం, ఓకే అగ్రీడ్. 2019 2024 విధ్వంసక యుగం, అగ్రీడ్ అగ్రీడ్. ఏంటి what is to be done? మీరేం చేయదలుచుకున్నారు? అది లేదు అందులో. అది రాజధాని దగ్గర తీసుకుంటే ఏం చేయాలి ఈరోజు? మళ్ళీ సింగపూరు అవి కాదు కదా. రాజధానిలో వాళ్ళు 2 జరగాలి అర్జెంటుగా. ఒకటి ఇందాక డాక్టర్ గారితో కూడా నేను అదే చెప్తున్నా, సార్ ఎత్తితే, ఒకటి పాలనా భవనాల నిర్మాణం జరగాలి. పాలనా భవనాలు అంటే ఏంటి? రాజ్భవన్, హైకోర్టు, శాసనసభ, శాసన మండలి, సచివాలయం, ఈ శాశ్వత భవనాలు, కట్టిన శాశ్వత భవనాలు కాదు. దానికంటే ముఖ్యమైనది ఏంటంటే రైతులు 33,000 ఎకరాలు ఇచ్చారు. ఆ భూములు ఇచ్చిన రైతులందరికీ ప్రతి ఎకరానికి ఒక రెసిడెన్షియల్ ప్లాటు, ఒక కమర్షియల్ ప్లాటు ఇవ్వాలి. మీరు ఫాలో అయ్యారో లేదు, ఒక రెసిడెన్షియల్ ప్లాటు, ఒక కమర్షియల్. అవి ఇవ్వాలంటే ఆ ప్రాంతాన్ని ఇచ్చిన భూముల్ని డెవలప్ చేయాలి, చేసి ప్లాటింగ్ చేయాలి. అంటే ప్లాట్ల కింద వేసి, అరే బాబు నువ్వు 2 ఎకరాలు ఇచ్చావు, ఇగో నీది కమర్షియల్ ఏరియా. ఆ రాజధాని ప్రాంతంలో ఇచ్చిన ఈ 33,000 ఎకరాలు ప్లాటింగ్ జరగాలంటే 18,000 కోట్లు కావాలి. ఈ రెండు చేయాలా? ఈ రెండు చేయకుండా మళ్ళీ ఏ మాట్లాడితే ఉపయోగం ఉంది? ఎవరైనా కానీ, ఆయన ఈయన అంటారు, ఆయన అసలు చేయలే, ఈయన మాట్లాడేది. ఇప్పుడు దీన్ని ఎవరు తెలియచేయాలి? మొన్న ప్రజాశక్తిలో ఆర్టికల్ రాశాడు బాబురావు గారు, ప్రజా రాజధాని నిర్మాణం జరగాలి. మనం చెప్తున్నాం, సో నేను చెప్పిన వాటన్నిటి సారాంశం ఒకటి: prajasakti ఆలోచనలు, prajasakti ఆకాంక్షలు, prajasakti అభిప్రాయాలు, ప్రజల అభిప్రాయాలను ప్రతిబింబించటం. ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అవుతాయా లేదా అది వేరే చర్చ. ఇప్పుడు నేను ఒక mlcగా ఈ 10-12 ఏళ్ళలో కొన్ని వందల ఉద్యమాల్లో పాల్గొ, కొన్ని వందల ఉద్యమాలు. మొన్న అంగన్వాడీలు సమ్మె చేసి 1,05,000 మంది అంగన్వాడీలు 42 రోజుల పాటు సమ్మె చేసి, అంగన్వాడీ సమ్మె డిమాండ్స్ ఏంటి, ఎవరు ముందుకు తీసుకెళ్లారు? ఇక్కడ అలంకార థియేటర్ దగ్గర ధర్నా చౌక్ అని పెట్టారు. ఆ మధ్య ధర్నాలు జరగనేవాళ్ళు, ఇప్పుడు కనీసం మళ్ళీ ఇంకా ధర్నాలకు టైం ఉంది. ఇంకా ప్రస్తుతం కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, చిన్న చిన్న ఉద్యోగులు, చిరుద్యోగులు, ఎన్నో డిమాండ్లు, ఎవరు మాట్లాడతారు? అందుకని ప్రజలు డెవలప్మెంట్ అంటే ఈరోజు కేవలం ఆర్థిక అభివృద్ధి కాదు, కార్పొరేట్ డెవలప్మెంట్ కాదు, హ్యూమన్ డెవలప్మెంట్ జరగాలి, ఇంక్లూజివ్ గ్రోత్ జరగాలి. అవి జరిగే విధంగా మనం మన ఆలోచనలు పంచాలి, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలను చెప్పాలి. అలా చెప్పడంలో prajasakti ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంది. మనందరం కూడా ప్రజాశక్తిని ప్రోత్సహించాలి, ముందుకు తీసుకెళ్ళాలి, రీడర్ సంఖ్య పెంచాలి, సర్క్యులేషన్ పెంచాలి. ఆ పత్రిక నిలబడి ఈరోజు పత్రిక నడపడం ఎంత కష్టమో మన అందరికీ తెలిసింది. హిందూ పత్రిక మీకు తెలుసు కదా, హిందూ పత్రిక ధర 3 రూపాయలు ఎంతో ఉంది ఇప్పుడు. కానీ ఒకరోజు హిందూ పత్రిక, ఒక దినపత్రిక ప్రింటింగ్ మన హిందువులు రాశాడు, హిందూ పత్రిక ప్రింటింగ్ కాస్ట్ రోజు 14 రూపాయలు, 14 రూపాయలు. కానీ వాళ్ళు అమ్మేది 3 రూపాయలు. అది పెద్ద పత్రికలు కాబట్టి వాటికి యాడ్స్ అవన్నీ కూడా వస్తాయి. కానీ prajasakti లాంటి దినపత్రిక బతకాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల ఆకాంక్షల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి అక్షరం ప్రజల పక్షం అనేటటువంటి prajasakti నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మనందరం చేయూతనివ్వాలని కోరుకుంటూ ఈ 44వ వార్షికోత్సవం సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.